ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఫిఫ్టీన్ ఏకర్స్ ల్యాండ్ సేల్కి ఉంటుంది మనకు. ఇదైతే కనిపిస్తుంది మనకు ఫిఫ్టీ వైడ్ రోడ్. ఇది హండ్రెడ్ ఫీట్ వైడ్ రోడ్ నుంచి ఫిఫ్టీ వైడ్ రోడ్. ఇది సబ్ రోడ్ వెళ్ళాలి. సబ్ రోడ్కి మనకి ఏంటంటే first bit clear title square bit direct farmer దగ్గర ఉంది. సెవెంటీ ల్యాక్స్ పర్ ఎకర్ ఎత్తున్నారు. ఫిఫ్టీన్ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్కి ఉంది. ఇంకా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ బ్లాక్ టాప్ రోడ్ దగ్గర దగ్గర మనకు ఒక ఆరు వందల ఫీట్ల రోడ్ ఫేస్ కూడా ఉంటుంది మనకు. ఏదైతే బ్లాక్ టాప్ రోడ్ కనిపిస్తుందో ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్టు. మన బిట్టు కూడా మంచిగా స్క్వేర్ ఉంటుంది. ఈ రకంగా బిట్టు ఏదైతే కనిపిస్తుందో ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా మనకు. మన జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. మనకు జహీరాబాద్ మున్సిపాలిటీలో N H sixty five Mumbai highway just two kilometer డిస్టెన్స్లో ఉంటుంది. మన జహీరాబాద్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సాయిల్ చూస్తుంటే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఈ రకంగా ఉంటుంది మనకు. Farmers purpose, agriculture agriculture కోసం, ఇన్వెస్ట్మెంట్ కోసం మన ఫ్యూచర్లో ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన జహీరాబాద్ నియర్ మున్సిపాలిటీలో ఉంది కాబట్టి మనకు కన్స్ట్రక్షన్, మనకు ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఫార్మర్స్ పర్పస్ కూడా బెస్ట్ ల్యాండ్ ఇది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square bit direct farmer. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉండండి, చూస్తూ ఉండండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. స్క్వేర్ బిట్ ఉంటుంది మనకు. డైరెక్ట్ ఓనర్ దగ్గర కాంటాక్ట్ ఉన్నది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖసరా పహాణి ఆర్వా రికార్డ్ ఈసీ అంతా చెక్ చేసాం, మొత్తం క్లియర్గా ఉంది. అప్పుడే మార్కెట్లో తీసుకొచ్చాం, ల్యాండ్ క్లియర్ ఉంది కాబట్టి. డైరెక్ట్ సర్వీసింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్ సర్వీస్ చేపిస్తూ ఉంటాను. క్లియర్ టైటిల్ ఉంది. ఈ రకంగా మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ మొత్తం క్లియర్ టైటిల్ ఉంది. ఇద్దరు ఓనర్స్ ఉన్నారు, ఇద్దరు ఓనర్లు ఉన్నారు. డైరెక్ట్ ఇద్దరు పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. Fifteen acres, seven acres, seven acres ఇద్దరు పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో ఎలక్ట్రిసిటీ ఉంది మనకు. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన మనకు పక్కన బోర్లు బోర్లు ఉన్నాయి. ఇంట్లో కూడా బోర్ వేసుకుంటే బోర్ కూడా పడుతుంది. టైటిల్ మొత్తం క్లియర్ ఉంది. డైరెక్ట్ హైదరాబాద్ ఉన్న ప్రాపర్టీ.